ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దట్టంగా ఉన్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి సింగిల్గా ఉన్నటువంటి సీమ బుల్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజు గల దేశపు సీమ ఎద్దు కనిపిస్తుంది మీకు. ఏనా మీదేనా ఇది? మీదేనా? ఒకటే ఉందా ఇది? సింగిల్. ఏం చెప్పినారు ఇది రేటు? ఏం చెప్పినారు రేటు?
ఇదా 65.
65. ఫ్రెండ్స్, మరి దీని రేటు వచ్చేసి 65,000, 65,000గా చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళు వరుస ఉందా, అన్ని కలిపిందా? పళ్ళు సవ కలిపిందా?
పళ్ళంದ್ರೆ?
ఏ పక్క వస్తే సేద్యంలా, గెలంలే గెలంలే పక్క పోతుంది?
ಕನ್ನಡ ಕನ್ನಡ ಹೇಳು.
ఎడం పక్క పోతుంది, కుడి పక్క ఏమన్నా?
కుడి పక్క కూడా పోతుంది తక్కువ.
కొత్త తక్కువ, ఎడం పక్క మంచి స్పీడ్తో పోతుంది అంటున్నారు. ఫ్రెండ్స్, మరి లెఫ్ట్ సైడ్ మంచి స్పీడ్తో వెళ్తుంది అని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు, ఏ ఊరు?
వంద వాగలు.
వందవాగిలి, కర్ణాటక వాసస్సులా? అవును.
ఆంధ్ర. ఆంధ్ర బాడు, కర్ణాటక రాష్ట్ర బాడు ఉంది.
అదే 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 రైట్.
కర్ణాటక పక్కన ఉంది.
ఆ కర్ణాటక పక్కన, అదే అదే అంటున్నా కదా.
ఏం
వ్యాపారమా రైతులా? రైతులేనే వ్యాపారం? రైతులేనే, రైట్. మీ పేరు? మీ ಹೆಸರೇನಾ?
ನಮ್ಮ ಹೆಸರು ರಾಮಲಿಂಗ.
రామలింగ. మీ నెంబర్ చెప్పండి, mobile number.
98 48
98 48
20 44 80.
20 44 80. అడిగినారా? అడిగినారా? ఎంత అడిగినా?
60 అడుగు.
ఫిక్స్ రేట్ 60 పైనేనే. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరకం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. లెఫ్ట్ సైడ్ మంచి స్పీడ్తో, అంటే ఎడం పక్క మంచి భరోసా ఇస్తున్నారు ఎడం పక్క గాను. మరి ఎరకం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా జరిగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్. మరి 60 గాను అడుగుతున్నారని చెప్తున్నారు మనకి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.